హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ మసాలా. ఎప్పుడు మనం చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ కూర అలానే చేసుకుంటాం కదా, ఒకసారి అయితే మసాలా ట్రై చేయండి. సేమ్ మటన్ తిన్న ఫీలింగే వస్తుంది ఈ చిక్కుడుకాయ మసాలా. ఒకవేళ ట్రై చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ ఇదే కావాలని చెప్పి చేసుకుంటారు, అలా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చిక్కుడుకాయలు, హోల్ గరం మసాలా, చింతపండు, అల్లం, టమాటా, కొబ్బరి, పల్లీలు, వెల్లుల్లి, నూనె, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు, ధనియాలు, గరం మసాలా, ధనియా పౌడర్. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి వేడయిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకుందాము. పల్లీలు బాగా అయిన తర్వాత కొంచెం వేగాలి. రెండు మూడు యాలకులు, రెండు మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు. మెంతులు చెప్పేటప్పుడు స్కిప్ అయింది చూసుకోండి, కంపల్సరీగా కొన్ని వేయాలి. ఇంకా ఇవన్నీ మసాలాలు వేసుకున్నాం కదా, కొంచెం సిమ్లో పెట్టి దోరగా వేపుకోవాలి. లాస్ట్ కొంచెం కొబ్బరి వేసుకోవాలి. చల్లగా చేసుకొని మిక్సీలో వేసుకుందాము. వెల్లుల్లి, కొంచెం అల్లం, చింతపండు వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ చేసుకుందాము. చూడండి, బరకగా మిక్సీ అయింది కదా. దీంట్లో తగినంత కారము, తగినంత పసుపు, కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లెక్క చేసుకుందాము. మళ్ళీ సన్నగా చూడండి, పేస్ట్ ఇట్లా రెడీ అయిపోతే సరిపోతుంది. దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. మనం ఇది కుక్కర్లో చేసుకుందాము. ముందు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని, కుక్కర్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము.
ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఆనియన్ అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి, ఇంత అయితే సరిపోతుంది. దీంట్లో మనం రుద్ది పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, డైరెక్ట్ అది వేసుకోవాలి. మసాలాలన్నీ అందులోనే, ఇందులో ఏముండదు, మొత్తం పేస్టులోనే ఉంటుంది. ఇంకా ఇది నూనెలో మంచిగా మగ్గిద్దాము. కొంచెం నూనె పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చినప్పుడు అర్థమైపోతుంది మసాలా ఉడికిందని చెప్పి. చూడండి, మసాలా అయిపోయింది. కొంచెం మనకు పైన కనిపిస్తుంది చూడండి, ఆయిల్ తేలినట్టు. మసాలా కలర్ కూడా చేంజ్ అయింది కదా. మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకుందాము. కలిపేసుకొని ఇంకా టమాటా టమాటా కూడా మంచిగా మగ్గాలి, నూనెలో మెత్తబడాలి. టమాటా అయితే తొందరగానే మగ్గిపోతుంది కదా. చూడండి, ఒకసారి కలిపేసుకుందాం. టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇంతైతే సరిపోతుంది. ఇంకా మనం మంచిగా కడిగి పెట్టుకున్న చిక్కుళ్ళు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా మసాలాలు చిక్కుళ్ళకు పట్టిద్దాము. పట్టించి మనం కొంచెం అట్లా మగ్గనిద్దాము. ఒక రెండు నిమిషాలు అయినాక చూద్దాము. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మంచిగా మసాలాలు అయితే మంచిగా వేగి కూడా పోయినాయి కదా. చూడండి, కలర్ కూడా చిక్కుడుగా ఇది కొంచెం చేంజ్ అయింది, సరిపోతుంది. ఇంకా మనం ఎంత కావాలనో అంత వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా పలసగా చేసుకోవద్దు, మరీ చిక్కగా కూడా చేసుకోవద్దు, చూసి వేసుకోవాలి. ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు విజిల్స్. కాబట్టి విజిల్స్కి సరిపడంత మసాలా ఒక వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇంత అయితే సరిపోతుంది. ఇంత చిక్కగా ఉంటే మనకు కరెక్ట్గా గ్రేవీ వస్తుంది. తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని కలుపుకున్నాం కదా. ఇంకా కొంచెం లాస్ట్కి కొత్తిమీర కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకుందాం మంచిగా అంతా.
మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. టూ విజిల్స్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు, లేకుంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. మనకు నూనెలో కొంచెం మగ్గింది కదా. చూడండి, వేడి వేడి చిక్కుడుకాయ మసాలా రెడీ అయిపోయింది. నూనె ఎలా పైకి తేలిందో చూస్తే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, వేడి వేడి చిక్కుడుకాయ కూర రెడీ అయి మసాలా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం మరి, చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అలా.